హాయ్, హలో, నమస్తే. Welcome to Kota for you, voice of people. ఇప్పుడు మనం తిరుపతిలో రేణిగుంట సమీపంలోని abhaya kshetram దగ్గర ఉన్నాం. abhaya kshetram ఒక దేవాలయం. దిక్కు ఇది ఒక పుణ్యక్షేత్రం. డాక్టర్ S.A Thasleem ఒక సాధారణ టైలర్ కుటుంబంలో జన్మించి Msc, MEd, PhD, Gold Medalist in special education, hearing impaired లాంటి ఉన్నత చదువులు చదివి కొన్ని సంవత్సరాలు వివిధ సంస్థలలో ఉద్యోగం చేసి మానవ సేవే మాధవ సేవ అని నమ్మి సుమారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఈ సంస్థను స్థాపించారు. మొదట ఇద్దరు అనాథులతో ప్రారంభమైన ఈ సంస్థలో ఇప్పుడు సుమారు నూట ఎనభై మంది అనాథలు ఉన్నారు. మీరందరూ ఒకసారి మా అభయక్షేత్రమును విజిట్ చేయాలని ప్రార్థిస్తున్నాము.
ఏం పేరు మీ పేరు?
రామచంద్ర.
రామచంద్ర. మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
ఇంకా నేను కోఆర్డినేటర్గా పనిచేస్తాను.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి. ఇది స్థాపించి ఎంతకాలం ఉంటుంది?
పద్దెనిమిది సంవత్సరాలు స్టార్టింగ్ నుండి ఉన్నాను.
అంటే ఫ్రమ్ the beginning ఉన్నారన్నమాట. మీ సొంత ఊరు?
మాది మదనపల్లి దగ్గర తెట్టు గ్రామం.
తెట్టు గ్రామం. మీకు ఇక్కడికి రావాలని ఎట్లా అనిపించింది? ఎట్లా ఏదన్నా వేరే ఎవరి ద్వారా వచ్చారా, లేదంటే మీరేమైనా తెలుసుకుని వచ్చారా?
నాకు జాబ్ లేకుండా ఉంటే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి పేపర్ చేశాడు సార్. అది చూసి మేడం గారు ఇక్కడికి పిలిపించుకున్నారు. అప్పటి నుండి ఇక్కడ
ఇంతకుముందు మేడం గారు పెట్టకముందు మేడం ఇంకా వేరే ఎక్కడన్నా చేశారా, ఇక్కడే చేసినారు?
చేశాను కూడా సార్. అది ఏదో గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి చేశాను మేడం. అక్కడ రిజైన్ చేసి సంస్థ స్థాపించారు.
మీరు ఇక్కడ ఫుల్ టైం ఉంటారా?
Full time sir.
Full time. So మీరు మ్యారీడా?
మ్యారీడ్ సార్. ఒక అబ్బాయి కూడా ఉన్నాడు.
మీ ఒక అబ్బాయి. ఇక్కడ ఎంతమంది?
ఇక్కడ ఉండరు, దగ్గరలో ఉంటారు, అందుబాటులో ఉంటారు.
ఇక్కడే పడుకుంటారు కూడా.
పడుకునేది ఇక్కడే ఉంటాము. అంటే ఇంకా ఆ బిల్డింగ్ల కాడికి
అబ్బాయిలు ఉంటారు అంది కాబట్టి ఇక్కడే ఉంటారు అని. అవసరమైతే ఫోన్ చేస్తే పక్క బిల్డింగ్ అక్కడికి ఇక్కడికి వచ్చేస్తారు.
పక్క బిల్డింగ్ వస్తారు. బీపీలు, షుగర్లు, మీరు చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్స్ మీరు చూస్తారు.
సెలైన్ కూడా సెలైన్ కూడా పెట్టేస్తారు.
వాళ్ళ సజెషన్ ప్రకారం చేస్తారు. ఏం చదువుతున్నావు?
సెలైన్స్.
M A M S sir, modern system of allopathy medical science.
Allopathy.
ఓన్లీ వాళ్ళు ఏపీ వాళ్ళైనా తమిళనాడు ఇలా అదర్ స్టేట్స్ కూడా ఉన్నారు?
అంటే ఎవరు సార్? ఇన్మేట్స్ కలర్ షేడ్స్ ఉన్నారు సార్.
ఇన్మేట్స్.
మన వెస్ట్ బెంగాల్ నుండి, యూపీ, బీహార్ నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఈ డోనర్స్ కూడా మీకు ఎట్లా ఫండింగ్ ఏదైనా లోకలేనా?
లోకల్ డోనర్సే సార్. లోకల్ డోనర్స్. మనకు గవర్నమెంట్ అంటే సపోర్ట్ ఏం లేదు, ఇతర దేశాన్ని కూడా ఏం లేదు సార్.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇస్తుంది అనుకుంటా, ఫండ్స్ చేస్తున్నారు అనుకుంటా, లేదా మనకేం మనం అప్లై చేయటం?
అంటే మనం అప్లై చేయాలి, అప్లై చేయాలంటే చాలా రిస్క్తో కూడిన పని.
ఆహాహా.
అంటే వాళ్ళు ఎట్లా అంటే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి.
ఓకే, అంటే ఫెసిలిటీస్ కానివ్వండి, తర్వాత పర్ పర్సన్ ఎంత ఏరియా ఉండాలి, ఇలా వాళ్ళు ఫిల్టర్ చేయాలి.
అవన్నీ ఉంటాయి వాళ్ళ రూల్స్.
సో అవన్నీ చేయాలంటే మనకు హెవీ అవుతుంది, కొద్ది బడ్జెట్ హెవీ ఉంటుంది.
ఇక్కడ అంటే రెంటెడ్ బిల్డింగ్స్ అయినా own buildings?
Own building ఒకటి ఉన్నారు సార్, మిగతావి రెంటెడ్ బిల్డింగ్. ఆఫీస్ కూడా రెంటెడ్, కింద ఓనర్స్ ఉన్నారు.
రెంటెడ్ అయినా ఏమి ఇబ్బంది ఉండదు ఈ సరౌండింగ్స్ వాళ్ళతో, ఎందుకంటే వీళ్ళు రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, పిల్లలు తెలియదు.
కంప్లైంట్స్ వస్తాయి సార్, కొంచెం అరుస్తూ ఉంటారు కొంతమంది, చాలా న్యూసెన్స్ చేస్తూ ఉంటారు పిల్లలు, కానీ వాళ్ళంతా అడ్జస్ట్ అయిపోయినారు మా ఫ్యామిలీస్ కూడా.
సో ఓకే.
ఇప్పుడు ఈ ఇన్మేట్స్ ఉన్నారు కదా మీకు, ఎలా మనం మళ్ళీ తీసుకొని రావాల్సి వస్తుందా, లేదంటే వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి జాయిన్ చేయటం ఇలా చేస్తారా?
అవును సార్, రెండు విధాలుగా ఉంటుంది సార్.
రెండు విధాలుగా.
అంటే ఉన్న పలానా ఉండారు రండి మేడం అంటే మేడం గారు పోయి వెహికల్ తీసుకొని వస్తారు.
ఆహా, చూ వెళ్ళి చూసి.
లేదు కొంతమంది మేమే తీసుకొస్తామంటే చేసేస్తాం.
ఆహా, okay,
మరి ఎక్కువ reporters, home guards, police department వాళ్ళు, మహిళా రక్షక వాళ్ళు, షీటింగ్ వాళ్ళు, ఇట్లా
అదే అదే.
వాళ్ళు ఎక్కడన్నా మిస్ అయ్యారు.
ఫైండ్ అవుట్ చేసి మా తీసుకొని వస్తారు.
అందరికి. సో ఇప్పుడు టూ హండ్రెడ్ మెంబర్స్ అంటే ఇన్ని ఫండ్స్ కావాలి, చాలా కావాల్సి వస్తుంది.
అవును సార్, మేడం గారు చాలా స్ట్రగుల్ చేస్తున్నారు sir, day by day struggle.
సో ఎలా సర్వైవ్ అవుతున్నారు?
ముప్పై మంది వరకు వచ్చారు దాదాపు.
మీరు చేసిన ఇన్స్టిట్యూషన్ ఏంటండి? మీరు ఇక్కడికి రాకముందు చేశారు కదా, ఆ ఇన్స్టిట్యూషన్ ఏంటది?
అవును, నేను ఇన్స్టిట్యూషన్ ఏం లేదు సార్.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఏదో అన్నారు కదా
ఎక్కడ మేడం?
మేడం గారు, మేడం గారు
మేడం గారు. మేడం గారు ఓకే, మీరు అంతకుముందు ఏదో చేసి రిజైన్ చేశారు కదా.
నేనేం చేయలేదు సార్.
ఓకే,
నాది బీడీ అయిపోతాంటే ఇక్కడికి వచ్చాను.
బీఈడీ అయిపోతున్న వచ్చారు. ఓకే.
మీరేం జాబ్ ట్రై చేయలేదా?
చేసే సార్, కానీ ఎకనామికల్ ఇబ్బంది వల్ల జాబ్ తెచ్చుకోలేకపోయినా. అట్లు ఇక్కడ ప్రతి ఫ్లోర్కి ఒక కేర్ టేకర్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు సార్.
ఓకే, ట్రైనింగ్ ఇస్తుంటారు.
ఈ వీళ్ళకు ఈ బట్టలు ఇలాంటివి మీరు ఏమైనా ప్రిపేర్ చేసిస్తారా, రెడీ చేసిస్తారా, లేదంటే ఏమన్నా డోనర్స్ ఏమైనా
ఇక్కడే మాకు మేడం గారు కుట్టిస్తారు, లేదంటే మనకు ఏమన్నా డోనర్స్ పాత బట్టలు కూడా ఇస్తారు.
అంటే
అది వీళ్ళు ఎక్కువ రఫ్ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఉపయోగపడతాయి సార్.
వన్ టైం యూజ్ అట్లా ఉంటుంది కదా?
వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి.
సో ఎక్కువగా మేల్ ఉంటారా ఫీమేల్ ఉంటారండి దీంట్లో?
Both are sir.
Both ఉంటారా? సో పర్సంటేజ్ వైజ్ మేల్ ఎక్కువ ఉంటారా?
మొత్తం మాకు దాదాపు వన్ ఎయిటీ ఫైవ్ ఉన్నారు మొత్తం కలిపి. మళ్ళీ వీళ్ళు ఫిఫ్టీ పైన ఇంకొకరు అదే ఓల్డ్ ఏజ్ జెంట్స్ కొంతమంది, ఓల్డ్ ఏజ్ లేడీస్ కొంతమంది, ఇట్లా డివిజన్ ప్రకారం ఉన్నారు.
అదే. Okay, so say one eighty five members అంటున్నారు. వన్ ఎయిటీ ఫైవ్లో old age people ఒక హండ్రెడ్ ఉంటారా?
హండ్రెడ్ లేదు సార్, ఫిఫ్టీ అట్లా.
హండ్రెడ్ ఫిఫ్టీ ఉంటారు. సో బ్యాలెన్స్ వన్ థర్టీ ఫైవ్లో ఈ మెంటల్లీ రిటార్డెడ్ ఎక్కువ ఉన్నారా, physically retarded ఎలా?
అవును సార్. Mentally physically చాలా తక్కువ.
mentally retarded అంతా మెంటలీ ఆల్మోస్ట్,
మెంటలీ ఒకరో ఇద్దరు బ్లైండ్ వాళ్ళు ఉన్నారు, మిగతా మెంటలీ రిటార్డెడ్ పర్సన్.
అది బ్లైండ్ ఆల్సో.
ఎందుకు చూసుకోలేదని అడుగుతున్నారు. వదిలేసి వెళ్ళిపోయినాడు.
ఇప్పుడు ఇప్పుడు కూడా అఫెక్షన్ ఎక్కువ ఉంటుంది.
అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా వస్తుంటారా? ఎవరైనా చూసేదానికి ఎవరైనా వస్తుంటారా?
చాలా తక్కువ సార్, మోస్ట్లీ రారు, చాలా తక్కువ అంతే సార్.
వాళ్ళు వదిలేస్తారు,
ఈ అమ్మాయి పుల్లంపేట దగ్గర ఉంటే అక్కడ చెట్టు కింద అక్కడ వయసు పిల్ల కాబట్టి పాపం ఆ స్కూల్లో చదివిన సార్ తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు నోరు తీసి మాట్లాడేది కూడా కాదు కదా. ఇప్పుడు మెడిసిన్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు చెప్తుంది. అడ్రస్ చెప్పు.
ఎవరు? పుల్లంపేట. చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివినావు? ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు.
వస్తాము రేపు నెల అని చెప్తారు, మళ్ళీ రారు.
మళ్ళీ మీరు వదిలేసి వెళ్ళిపోతారు.
అంతే
సినిమాలో చూసినట్టు. ఇప్పుడు బాగా సిక్ అయిపోయిన తర్వాత సపోజ్ ఏదన్నా వాళ్ళు చనిపోవడాలు ఇట్లాంటి జరిగినప్పుడు కూడా వాళ్ళ బంధువులకి ఇంటిమేట్ చేస్తారా, లేదంటే ఇక్కడే క్రిమినేషన్స్?
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం. చేస్తారు వాళ్ళు కూడా వస్తే వచ్చి, లేకపోతే లేదు. మేము ఇక్కడ రేణిగుంట పంచాయతీ వాళ్ళతో మాట్లాడి, ఈఓ గారితోనో సర్పంచ్ గారితో మాట్లాడి ఇక్కడనే అంత్యక్రియలు చేస్తాం సార్.
మనకు ఉండే ఇబ్బందులు ఏంటండి ఒక ఇన్స్టిట్యూషన్గా ఇంతమందిని చూస్తూ వీటిలో ఉండే ఇబ్బందులు ఏంటి?
ఇక్కడ మెయిన్ స్ట్రక్చర్ కావాలా అంటే ల్యాండ్ కావాలా.
మెయిన్ ఫైనాన్షియల్ కదా,
ల్యాండ్ కోసం మేము దాదాపు పదహైదు సంవత్సరాలు కూడా మేము అప్లై చేస్తున్నాం గవర్నమెంట్.
ల్యాండ్.
అంటే ఇక్కడ ల్యాండ్ లేదని ఎంఆర్ ఎంఆర్ కన్సర్న్ ఎంఆర్ఓ గారు లెటర్ ఇచ్చారు, అందువల్ల సైలెంట్ అయిపోయినాం సార్.
ఓకే
మేము అడిగింది at least half acre
okay even that also not provided.
okay okay.
ఏం లేదు అని లెటర్ కూడా ఇచ్చారు.
అంటే సర అందుబాటులో లేదు ఈ సరౌండింగ్స్.
ఇది అంత పదహైదు ఏళ్ళ ముందు
అంటే ఈ ఏరియాలోనే చూస్తున్నా
ఇయర్ మా రేణిగుంట మండలంలోనే అడిగాం. అంటే మన రేణిగుంట మండలం వస్తే బాగుంటుందని.
Okay, అన్నీ తెలుసు కాబట్టి.
ఎందుకంటే వేరే మండలం అయితే అక్కడ సర్పంచ్లు ఒప్పుకోరు, వాళ్ళు ల్యాండ్ ఉన్నా కూడా వాళ్ళు ఎన్ఓసి ఇవ్వరు వాళ్ళు.
మెయిన్ ల్యాండ్ ఇవ్వడానికి కలెక్టర్ ద్వారా ద్వారా ఏమన్నా అప్లై చేశారా?
అలా అప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు లెటర్ ఇచ్చాను.
ఓకే
ఆయన కన్సర్న్ అప్పుడు శేష శేషాద్రి సార్ అని కలెక్టర్గా ఉన్నాము చిత్తూరు జిల్లాకు.
ఓకే.
అప్పుడు సార్కి రెఫర్ చేశారు. ఆ సారు ఇక్కడ ఎంఆర్ఓకు రెఫర్ ఫార్వర్డ్ చేశారు. ఇక్కడ ఎంఆర్ఓ అంతా చూసి ఏం లేదు స్థలం అని లెటర్ ఇచ్చారు.
డోనర్ డోనర్స్ దగ్గరే వస్తుంది రెంట్స్ అంత మామూలుగా రెంట్స్ కట్టాలి, మెయింటెనెన్స్ అంతా.
అవును అవును సార్, అవును సార్. వచ్చే డొనేషన్ రూపంలోనే ఇట్లా అన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది.
అంటే మీరు ఇప్పుడు సెల్ఫ్ సఫిషియెంట్ అంటారా వచ్చే డొనేషన్స్ లో?
అంటే సబ్సిడీ
ఆ షార్ట్ కమింగ్స్ ఏమైనా ఉన్నాయా?
సఫిషియెంట్ ఏం లేదు,
షార్ట్ అనే చెప్తున్నారు.
అదే నేను అడిగేది.
అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమన్నా ఫండ్స్ రైజ్ చేస్తే
ఉన్నాయి మేడం గారు, ఏం లేదు సార్, ఏం లేదు.
నో హెల్ప్.
అంత
కొన్ని ఆర్గనైజేషన్ గవర్నమెంట్ కూడా ఇస్తుంటారు కదా.
ఇస్తాం సార్, మనం అప్లై చేయాలా, దాని కొంచెం తిరగల, ఢిల్లీ వరకు పోయేసి రావాలా. ఇంకా మేడం గారు అంత కష్టం కాబట్టి చేయలేదు.
అట్లా బర్త్డే
బర్త్డే అనుకోండి, మ్యారేజ్ డే అనుకోండి,
ఇస్తారు ఇస్తారు.
అవును, అట్లే ఆ ఇది మీదనే సంస్థ నడుస్తూ ఉంది.
ఫంక్షన్స్
అట్లా చేసుకునే వాళ్ళు వస్తారు, బర్త్డే చేసుకునే వాళ్ళు ఇక్కడ భోజనం పెట్టి అమౌంట్ ఇస్తారు అనుకోండి, దాంట్లో భోజనం పెడతాం, మిగతాది మెయింటెనెన్స్ కోసం వాడతాం.
అంటే ఒక ఒక పూట భోజనం పెట్టాలంటే ఎంత కావచ్చు మామూలుగా, ఎంత ఖర్చు అవచ్చు?
అంటే మేము
అంటే టూ హండ్రెడ్ మెంబర్స్ అనుకో,
అట్లీస్ట్ ఎయిట్ థౌజండ్ పైన అవుతుంది సార్
eight thousand ఒక పూట,
per day eight thousand
ఒక పూట,
ఒక పూట ఒక డే,
ఒక పూట అంటే వన్ డేకా
ఒక డేకి.
వన్ డే
ఇంకా స్పాన్సర్లు వస్తే కానీ ఒక పో అవును
అది ఓకే. బట్ జనరల్గా ఇప్పుడు మనకు ఉన్న ప్రకారం అయితే ఎయిట్ థౌసండ్ పర్ డే
అవును sir,
eight to ten thousand
అంతే.
ఇంచుమించు
అది మామూలుగా ఒక
అన్నీ కలిపి మాకు మెయింటెనెన్స్ అన్నీ కలిపి
అదేలేండి ఇంకా కలిపి
దాదాపు రెండున్నర లక్షల దాకా కావాల్సి వస్తుంది ఈ మంత్లీ వీళ్ళకి.
శాలరీస్, రెంట్లు, కరెంటు బిల్లు,
ఆ శాలరీస్ అంటే ఇంటర్నేషనల్గా
శాలరీస్
మెడికల్, మళ్ళీ ట్రాన్స్పోర్టు ఇవన్నీ ఉంటాయి, ట్రావెలింగ్ ఉంటుంది, ఇవన్నీ కలిపి దాదాపు ఫైవ్ దాటుతుంది, ఫైన్ అవుతుంది
ఫైవ్ లాక్స్ అవుతుంది.
five lakhs
sir.
మరి అంత ఖర్చు మేడం గారు ఒక్కరే అవుతుంది.
అదే మాకు day by day struggle.
Funds rate చేయాలి కదండి.
day day to day struggle
Office maintenance చేసుకోవాలి కదా.
అవును సార్, అన్నీ
అదే అన్ని శాలరీస్,
ఇంకా అన్నీ ఉంటాయి కదండి
అన్నీ
మెయింటెనెన్స్ అన్ని కూడా కలిపి
ఆర్గనైజేషన్.
అవును సార్.
ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ అప్రాక్స్.
ఇంకా మెడికల్ వచ్చాయనుకో ఇంకా కొద్దిగా ఎక్కువ కావచ్చు సార్. అది జనరల్గా
ఎందుకంటే అది చెప్పలేము, కొంతమందికి సీరియస్ ఏమైనా కావచ్చు, అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించాలి, వాళ్ళు ఎక్కువ అవుతుంది, వాళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు, రేషన్ కార్డులు ఉండవు, అందువల్ల వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఉండదు.
అంటే ఇప్పుడు ఆధార్ కార్డులు ఇవ్వడానికి ఉండదా వీళ్ళకి?
ఉండాలంటే వాళ్ళకు ప్రాపర్ ఎక్కడ అని తెలుసు కదా సార్.
ఆహా.
ఇప్పుడు ఆధార్ కార్డు ఆల్రెడీ ఉండి వాళ్ళు ఇక్కడికి వస్తే దీన్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుంటారా?
అలా కాదు కదా ఇప్పుడు, కాదు కాదండి,
అంటే అంటే మ్యాపింగ్ ఏం జరగదు సార్, ఆధార్ కార్డు తెచ్చుకుంటారు.
అలా కాదు. ఇప్పుడు మనం చెప్తాను, నేను రెంటల్ హౌస్ లో ఉన్నాను, బట్ నేను ఆధార్ కార్డు తీసుకుంటున్నాను కదా.
అవును,
అలాగే వీళ్ళు ఇక్కడ ఇక్కడికి వచ్చారు కాబట్టి అలా ఏముండదు, తీసుకోవడానికి ఉండదు.
మాకు ఇక్కడ వచ్చే వాళ్ళు మీ దగ్గర ఉండదు, మీ దగ్గర ఉండదు సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అచ్చా
ఉంటే తీసుకుంటాం సార్, లేకపోతే లేదు. ఉన్నా కూడా వాళ్ళకు పెన్షన్ అంటే అవేం రావు అనమాట.
పెన్షన్స్ కాకపోయినా కనీసం ఈ మెడికల్ ఇవి ఉన్నాయి కదా, ఆరోగ్య సేవను
అదే అది కావాలంటే అక్కడ కన్సర్న్డ్ ఇప్పుడు వాలంటీర్లు అన్నా వాళ్ళు అప్లై చేసిండల్లా.
వాలంటీర్స్ అదే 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 చేయండి చేయండి.
అదే వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో మనకు ఐడియా ఉండదు. వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో కూడా వచ్చే హిందీ ఏరియా నుండి కూడా వచ్చింటారు, అవి కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది.
అవును. ఇక్కడ రెగ్యులర్గా విజిట్ ఎవరన్నా డాక్టర్స్ అలాంటి వాళ్ళు వాలంటీర్ వాలంటీర్గా ఉన్నారా?
వస్తూ ఉంటారు సార్, ఉన్నారు సార్.
ఉన్నారా? వాళ్ళకి కావాల్సిన
ఇక్కడ హాస్పిటల్ ఉంటే మ్యాక్సిమం వచ్చి ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్
ఇక్కడ మా సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము హాస్పిటల్ చూపిస్తాం సార్.
అలా కాదు,
ప్రైవేట్ కూడా పోతాం సార్.
వాళ్ళు తక్కువ.
మీరు
మానస్
వాళ్ళు ఇక్కడికి వచ్చి మంత్లీనా వాళ్ళ పీరియాడికల్గా అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వెళ్ళడం కాదు.
తక్కువ సార్. ఇప్పుడు వస్తారు, మెడికల్ క్యాంప్స్ అయితే జరుగుతాయి, కానీ జనరల్గా అయితే జరుగుతాయి సార్.
ఇక్కడ మెడికల్ క్యాంప్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చి పెట్టారు.
వస్తారు, అవును సార్, పెడతారు.
ఓకే,
ఇలా మన స్విమ్స్ నర్సింగ్ స్టూడెంట్స్ కానీ ఇట్లా కూడా విజిట్ చేస్తాం, లైక్ లైక్ మెడికల్ క్యాంప్స్ లాగా పెట్టి చూస్తారు సార్.
ఓకే,
మీకు ఈ సపోర్టు సరౌండింగ్స్లో ఈ ప్రజల నుంచి సపోర్ట్ బాగానే ఉందా?
ఉండవు సార్, వాళ్ళేం కంప్లైంట్ చేయకపోతే మాకు సపోర్ట్.
కొంచెం అబ్జెక్షన్స్ కూడా
అదే సపోర్ట్.
అదే మెయిన్ డిస్టర్బెన్స్ చేయకపోతే
కానీ వాళ్ళు తట్టుకుంటారు, ఎంత అలవాటు అయిపోయింది వాళ్ళకి కూడా. కొంతమంది ఎక్కువ అరుస్తూ ఉంటారు, చాలా హరాత్ ఫిట్స్ వస్తాయి, ఇలా కొట్టుకుంటా అది చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
పట్టుకుంది
కానీ వాళ్ళు అడ్జస్ట్ అయిపోయినారు.
కానీ కొద్ది భయం కూడా ఉంటుంది వాళ్ళకి, పక్కన వాళ్ళకి.
అవును సార్,
ఇట్లాంటివన్నీ చూస్తుంటే వాళ్ళు కూడా వాళ్ళ భయపడతారు కొంత.
మా కేర్ టేకర్సే భయపడతారు ఒకసారి.
అంతేగాని వాళ్ళు డిస్టర్బెన్స్ ఏమి ఉండదు.
అవును సార్,
కోవిడ్ టైంలో ఎలా చేశారు?
మేము చాలా ఇబ్బంది పడినాం సార్.
కోవిడ్ టైంలో ఫుడ్కు మీరు సఫర్ అయ్యింటారు, మీ హెల్త్ ఇష్యూ
ఎందుకంటే చాలా చాలా
ట్రాన్స్పోర్ట్ ఎటు ఉండదు, ఫుడ్ ఫుడ్ అనే దానికి ఇబ్బంది ఉంటుంది.
వచ్చింటాయి.
మేము చాలా సేవ్ చేసాం సార్ ఆ టైంలో.
వీళ్ళు బయ బయటికి వెళ్ళేది కాదు కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు.
సార్ బయట కూడా ఆపేసినాం, ఎవరిని రాలేదు. బోర్డు పెట్టేసి నో అడ్మిషన్ నో విజిట్ అని అంత పెట్టేసి ఎక్కడ.
వీళ్ళకి రెగ్యులర్ మెడికల్ చెకప్ చేస్తుంటారు అప్పుడు కూడా.
అవును సార్, అసలు మాకు కరోనా తగల దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఎవరికి కూడా అంత సేవ్ చేశాను.
ఈ కాన్స్టిట్యూషనల్ రిప్రజెంటేటివ్స్ ఎవరు వచ్చేవాళ్ళు కదా అప్పుడు కోవిడ్ టైంలో ఏమైనా హెల్ప్ చేశారా?
కొంతమంది చేశారు సార్, కొంతమంది చేశారు, కానీ ఎక్కువ మంది మాకు చాలా స్ట్రగుల్ ఎదుర్కొన్నాం ఇక్కడ ఫుడ్.
అదే, ఎందుకంటే హాస్పిటల్స్ పెట్టి తర్వాత ఇవి కోవిడ్ సెంటర్స్ ఏర్పాటు చేసి వీటన్నిటిలో బాగా సపోర్ట్ చేశారు అప్పుడు గవర్నమెంట్ తరఫున.
అవును సార్,
అటువంటివి మన మనకు ఫుడ్ కానీ దీనికి కానీ ఏం సపోర్ట్ చేయలేదు ఆ టైంలో గవర్నమెంట్ తరఫున చేయలేదు.
ఏం లేదు సార్, ఏం లేదు.
కానీ మేము ఇక్కడ లోకల్ ఆశా వర్కర్ వాళ్ళతో టైఅప్ అయినాము.
అదే అదే అదే. ఆహాహా.
మాకు ఏమన్నా వస్తే కన్నా వాళ్ళు మాకు ఇట్లా బ్లీచింగ్ పౌడరు లేకపోతే మెడిసిన్స్ లైక్ డోలో సిక్స్ ఫిఫ్టీ అట్లా ఏమన్నా ఉంటే మాకు ఇవ్వమని చెప్పి లెటర్ పెట్టాం సార్.
ఓకే. ఆహాహా. అంతేనండి. మ్మ్.
అట్లా హెల్ప్ చేశారు కొద్ది వరకు గవర్నమెంట్ నుండి.
ఓకే.
ఇంకా ఫుడ్ విషయం అయితే ఏమి లేదు, మేము చాలా ఇబ్బంది.
ఆ టైంలో ఏమైనా న్యూస్ పేపర్స్లో ఏమైనా ఇది అడ్వర్టైజ్మెంట్ టైప్లో ఇచ్చారా మీరు, ఈ విధంగా మాకు ఇబ్బందిగా ఉంది అది ఇది?
నేను ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
ఎందుకంటే లోకల్ సపోర్ట్ దొరుకుతుంది కదా, ఆ విధంగా ఏమైనా ఇచ్చారా?
పేపర్ అయితే ఇవ్వలేదు.
ఆహా.
మేడం గారే చాలా ఇబ్బంది పడ్డారు.
అదే ఇప్పుడు సపోజ్ నేను న్యూస్ పేపర్ చదువుతున్నాను, ఇది చూశాను, నేను చూసి అయ్యో అని చెప్పేసి నేనే.
అవును సార్.